వయసును పెంచే వైరస్ బాబా వంగా చెప్పిన జోస్యం. బల్గేరియాకు చెందిన కాలజ్ఞాని బాబా వంగా చెప్పిన జోస్యాలలో కొన్ని నిజం కావడంతో ఆమె మాటలకు ప్రపంచవ్యాప్తంగా ప్రాధాన్యత ఏర్పడింది. ఆమె చెప్పిన జోస్యాలలో ఒకటి అత్యంత భయంకరమైనది, తీవ్ర ఆందోళన కలిగించేదిగా మారింది. అదే 2088 సంవత్సరంలో మానవాళిపై దాడి చేయబోయే ఒక వింత వైరస్ గురించిన హెచ్చరిక చేయడం ఇప్పుడు సంచలనంగా మారింది. ఈ వైరస్ ప్రత్యేకత ఏంటంటే అది సోకిన వారిలో వృద్ధాప్య ప్రక్రియను ఊహ కందని వేగంతో పెంచుతుంది. బాధితులు నిమిషాలు లేదా సెకండ్ల వ్యవధిలోనే అనేక దశాబ్దాల వయసు పెరిగిన వారిలా మారిపోతారు. వృద్ధాప్య లక్షణాలైన ముడతలు, బలహీనత, అవయవాల వైఫల్యం వంటివి తక్షణమే కనిపిస్తాయని ఆమె జోస్యం చెబుతోంది. దీని ప్రభావంతో మనిషి ఆయుష్ వేగంగా కరిగిపోయి భారీగా మరణాలు సంభవించే మానవ సమాజం కుదేలవుతుందట. బాబా వంగ చెప్పిన భవిష్యత్తు సంఘటనల్లో ఈ వైరస్ హెచ్చరిక చాలా మందికి వెన్నులో వణుకు పుట్టిస్తోంది. ఆమె అంచనాల ప్రకారం 2046 నాటికి మానవులు ప్రయోగశాలలో సృష్టించిన అవయవాలను ఎక్కువగా ఉపయోగించడం ప్రారంభిస్తారు. 2084 నాటికి ప్రకృతి తనను తాను బాగు చేసుకోవడం ప్రారంభిస్తుంది. కానీ సరిగ్గా 4 ఏళ్ల తర్వాత 2088లో ఈ వేగవంతమైన వృద్ధాప్య వైరస్ విరుచుకుపడుతుంది. అయితే మానవ జాతి దీనిపై పోరాడి చివరికి 2097 నాటికి దానిని అధిగమిస్తోందని ఆమె అంచనా వేసింది. బాబా వంగ జోస్యం ఆధ్యాత్మికమైనదే అయినా కొన్ని శాస్త్రీయ సిద్ధాంతాలు ఇలాంటి పరిణామం పూర్తిగా అసాధ్యం కాదని సూచిస్తున్నాయి. వయసుపై ప్రభావం చూపే DNA భాగాలైన టెలోమియర్స్ ఒక ఉదాహరణ. ఒక వైరస్ వాటిని దెబ్బతీసి కణాలు వేగంగా వయసు పెరిగేలా చేయగలదు. ప్రొజీరియా వంటి చిన్న వయసులోనే వృద్ధాప్యాన్ని కలిగించే వ్యాధులను వైరస్లు ప్రేరేపించగలవని ఇతర సిద్ధాంతాలు చెబుతున్నాయి. అలాగే వైరస్లు మన జన్యువుల పనితీరును మార్చగలవని లేదా ప్రోటీన్ల నిర్మాణానికి దెబ్బతీయడం ద్వారా వృద్ధాప్యాన్ని వేగవంతం చేయగలవని కొందరు నిపుణులు నమ్ముతున్నారు. ఈ ఆలోచనను చూస్తే ఆమె జోస్యం వింతగా అనిపించినా అది పూర్తిగా అసాధ్యం కాదని సూచిస్తున్నాయి. బాబా వంగ చెప్పిన ఎన్నో జోస్యాలు నిజమయ్యాయని నమ్ముతారు. అమెరికాపై 9.11 దాడులు, రష్యాకు చెందిన కుక్స్ సబ్మెరైన్ ప్రమాదం, బరాక్ ఒబామా అమెరికా అధ్యక్షుడిగా ఎన్నికవ్వడం, చివరికి తన మరణాన్ని కూడా ముందే ఊహించి చెప్పారని అంటారు. అయితే ఆమె జోస్యాలు కొన్ని అస్పష్టంగా ఉన్నాయని, జరిగిన సంఘటనల తర్వాత వాటిని అన్వయించుకున్నారని విమర్శకుల వాదన. ఏదేమైనా భవిష్యత్తును ఆమె అంచనా వేసిన తీరు ఎందరినో ఆశ్చర్యానికి గురి చేస్తూనే ఉంది. వంగేలియా పాండేవా గుస్టేరోవా అసలు పేరు కాగా ఆమె బాబా వంగాగా ప్రసిద్ధి చెందింది. అయితే 1911లో బల్గేరియాలో జన్మించిన ఆమె చిన్నతనంలో ఓ తుఫాన్లో కంటి చూపు కోల్పోయింది. ఆ తర్వాతే తనకు అతీంద్రియ శక్తులు, భవిష్యత్తును చూడగల సామర్థ్యం లభించాయని చెప్పుకుంది. ఆమె జోస్యాలు సుదూర భవిష్యత్తు అంటే 5079లో ప్రపంచమంతం అవుతుందని చెప్పడం వరకు విస్తరించి ఉన్నాయి. ఈ వృద్ధాప్య వైరస్ జోస్యం వీటిలో ఒకటి.